నమస్తే అండి. మనం చూస్తున్నది చింత చిగురు. ఇది చాలామందికి తెలుసు. ఈ చింత చిగురుతో పూర్వం అనేక రకాలైనటువంటి కూరల్లో వాడేవాళ్ళు. వీటిని పచ్చడిగాను పప్పుల్లో కానీ రకరకాలుగా వాడేవాళ్ళు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదని ఈరోజు మీకు ఈ చింత చిగురు, నువ్వులు ఈ రెండింటిని కలిపి పచ్చడిగా చేసుకునేదానికి మీకు చూపిస్తున్నాము. ఒక కప్పు చింత చిగురు తీసుకోవాలా, అందులో కొద్దిగా నువ్వులు, ఎండుమిర్చి కొన్ని తీసుకొని పెట్టుకుంటే మనం చట్నీ చేసుకునేదానికి వీలవుద్ది. ముందుగా స్టవ్ పైన ఒక బాండలు పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం తీసి పెట్టుకున్న మిర్చి, ఎండుమిర్చి పది మిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. చూడండి, ఎండుమిర్చి ఏగిని వాటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అదే పాన్లో మనం నువ్వులు తీసి పెట్టుకున్నాం, తెల్ల నువ్వులు, వాటిని వేసి దోరగా వేయించుకోవాలి. చూడండి, నువ్వులు బాగా వేయించుకున్నాం. స్టవ్ ఆపేసి నువ్వులను పక్కన తీసి పెట్టుకోవాలి. ఈ మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న మిర్చిని వేసుకోవాలి. మనం వేయించిన నువ్వులను కూడా అందులో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఎండుమిర్చి నువ్వులను మెత్తగా వేసుకున్న మిక్సీలో ఇది తీసి పక్కన పెట్టుకోవాలి. అదే పాన్లో మనం తీసి పెట్టుకున్న చింత చిగురును వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. చూడండి, చింత చిగురుని ముందుగా ఈ విధంగా కానీ వేయించుకోగలిగితే ఉడికించుకునే దానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇందులో కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. చూడండి, చింత చిగురిని ఆ విధంగా రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇందులో ఎక్కువ పులుపు ఉంటుంది, సి విటమిన్ అధికంగా ఉంటుంది కాబట్టి వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచే గుణం ఉంది. అందువల్ల మన శరీరానికి చాలా మేలు. రుచుల్లో ప్రధానమైంది ఇది పులుపు. అందువల్ల ప్రతి వంటకాల్లో పూర్వం వీటిని ఎక్కువగా వాడేవాళ్ళు, చింత చిగురు కానీ చింతపండు కానీ. అందువల్ల ఈరోజు మీకు ఆరోగ్యకరంగా ఉంటుంది కాబట్టి ఈ చింత చిగురుతో పచ్చడి చేసి చూపిస్తున్నా, ప్రతి ఒక్కరు చేసుకోండి ఈ విధంగా. చూడండి, చింత చిగురు ఉడికింది. స్టవ్ ఆపేసి కొంచెం సేపు చల్లార్చుకోవాలి. చింత చిగురు చల్లారింది. మనము మిర్చి నువ్వులు పొడి చేసుకొని ఉన్నాం, అందులో వేసుకొని మళ్ళా మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, చింత చిగురు, ఎండుమిర్చి, నువ్వులు ఇవన్నీ మిక్సీలో వేసుకున్నాం పచ్చడిలాగా. దీన్ని తీసి ఒక బౌల్లో పెట్టుకోవాలి. చూడండి, ఆ గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి దీన్ని. ఈ పచ్చడిని తీసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొన్ని తెల్లగడ్డలు వేసుకోవాలి. పోపు దినుసులు రెండు ఎండుమిర్చి ముక్కలు వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి.
ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి దోరగా వేయించుకోవాలి. చూడండి, పోపు దినుసులు దోరగా వేగినాయి. ఇందులో మనం మిక్సీ పట్టుకొని చింత చిగురు ఇవన్నీ అందులో వేసుకొని కలుపుకోవాలి. చింత చిగురు నువ్వులతో పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఒక్క చింత చిగురు పచ్చడి కానీ తినగలిగితే మన శరీరం అనేక వ్యాధులు నయం చేసే శక్తి ఉంది. అంత బాగా పనిచేస్తుంది అనమాట. ప్రతి ఒక్కరూ ఇందులో సి విటమిన్ ఉంది కాబట్టి మన శరీరానికి అనేక విధాలైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు చేసుకోండి ఈజీగా. రెడీ అయిన చింత చిగురు పచ్చడిని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. చూడండి, చింత చిగురు పచ్చడి ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాం. పూర్వం ఈ చింత చిగురు పచ్చడితో ఈ కామెర్ల వ్యాధి వచ్చిన వాళ్ళకు పెద్దవాళ్ళు పెట్టేవాళ్ళు. వాళ్ళకి ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ఈ చింత చిగురు పచ్చడిని ఈ విధంగా వాడుకోవచ్చు. కానీ ఆనియన్స్ ఇష్టంగా ఉన్నవాళ్ళు ఆనియన్స్ను కొంచెం వేసుకొని కలుపుకొని తినగలిగితే ఈ చింత చిగురు పచ్చడిలో చాలా టేస్టీగా ఉంటుంది, రుచికరంగా కూడా ఉంటుంది. ఈ చింత చిగురు పచ్చడి ఎన్నో విధాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి మన శరీరానికి. ప్రతి ఒక్కరు చేసుకొని ఈజీగా చేసుకోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి చింత చిగురుతో ఈ విధంగా చట్నీ చేసుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇవి ప్రకృతి ప్రసాదించింది, అందువల్ల ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.